తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
రాశులలో చిట్ట చివరి రాశి మీనరాశి.
మీనరాశి.
మీనరాశి వారికి అన్ని విధాలా బాగుంటుందమ్మా, ఒక్క హెల్త్ విషయంలో తప్పించి. ముఖ్యంగా శిరోబాధ, నేత్రబాధ, అలానే హృద్రోగం అంటే హార్ట్కి సంబంధించినటువంటి సమస్యలు, ఇవి కొంచెం జాగ్రత్త వహిస్తే చాలు. రాహుగ్రహం ఎక్కువగా దాని ప్రభావం చూపిస్తుంది కాబట్టి అవి కొంచెం జాగ్రత్త వహిస్తే చాలు. మిగిలిన అన్ని కార్యాలలో రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, లేదా ఈ మన షేర్ మార్కెట్ రంగం కావచ్చు, గోల్డ్ వ్యాపారస్తులు కావచ్చు, కిరాణా మర్చెంట్స్ కావచ్చు, మన సూపర్ మార్కెట్స్ కావచ్చు, సూపర్ బజార్ అంటాం కదా, సూపర్ మార్కెట్స్, ఇట్లాంటి వ్యాపారాలు కావచ్చు, అలాగే ఏదైనా వృత్తులు కావచ్చు, అది పురోహితం కావచ్చు, లేదంటే ఇంకేదైనా సరే చేతి వృత్తి పనులు ఉంటాయి కదా, ఆ వృత్తి పనులు కావచ్చు, మగ్గం వర్క్ వారు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడాను సానుకూలంగా దివ్యంగా ఉండేటువంటి సమయమే ఈ మీనరాశి వారికి జూన్ మాసంగా చెప్పబడుతుంది.
అవును.
ఈ జూన్ మాసంలో ముఖ్యంగా విద్యార్థులు కొంచెం కష్టపడండి, మంచి ఉత్తీర్ణత పొందేటువంటి అవకాశం ఏర్పడుతుంది. తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి మన్ననలు అందరూ కూడా పొగిడేటువంటి అవకాశం ఈ యొక్క సమయంలో విద్యార్థులకు కనబడుతుంది.
అలానే ఇప్పుడు విదేశీయానం ఉందా అంటే ఇప్పుడు ఉద్యోగస్తులు కానీ విద్యార్థులకి?
తప్పనిసరిగా ఇందాక నుంచి ప్రయత్నిస్తే తప్పనిసరిగా వెళ్తారనుకుంటున్నాం. ఇంతకాలం నుంచి ఆగిపోయినటువంటి విదేశాలు తప్పనిసరిగా ఈ మాసాల్లో ప్రయత్నిస్తే 100% తప్పనిసరిగా వెళ్ళిపోతారు. ఇక్కడ వెళ్ళిన తర్వాత కూడా ప్రశాంతంగా ఉంటారు. వెళ్ళడం పెద్ద సమస్య కాదు. వెళ్ళిన తర్వాత అక్కడ మనకు కావాల్సినటువంటి విద్యా ఉద్యోగ విషయాలు ఏదైతే సానుకూలత కావాలో అలాంటివి కూడా పరిపూర్ణంగా సానుకూలంగా ఉండేటువంటి సమయమే ఈ జూన్ మాసం మీనరాశి వారికి చెప్పవచ్చు. అలాగే ఉద్యోగం, ప్రమోషన్స్ ఏవైతే ట్రై చేస్తున్నారో వీటికి కూడా సంపూర్ణమైనటువంటి సానుకూలమైనటువంటి సమయం. ఉన్నత అధికారులతో పాటు ఇప్పుడు నాకు ప్రమోషన్ వచ్చింది, నా పక్కనున్నవాడు కుళ్ళుకుంటాడు, కానీ ఆ పక్కనున్న వాళ్ళ సహాయంతోనే వీళ్ళకి ప్రమోషన్స్ పొందేటువంటి అవకాశం కలుగుతుంది. అంటే శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం సంపూర్ణంగా, ఎవరికి ఏ రకమైనటువంటి జలస్ లేకుండా, అరే వీడు ఇన్ని రోజుల నుంచి కష్టపడుతున్నాడు, తప్పనిసరి వీడికి ఉద్యోగం ప్రమోషన్ అవసరం, మనకు వచ్చే ఇంత స్థాయి వరకు వచ్చాం, వీడికి ఇక్కడి నుంచి ఇంకో స్థాయికి వెళ్ళడానికి మనం సహాయం చేద్దాం అనుకునేటువంటి వ్యక్తుల సహాయ సహకారాలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం పరిపూర్ణంగా ఫలిస్తాయి. అలాంటి వ్యక్తులే వీళ్ళ చుట్టూ కూడాను ఒక ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే కొలీగ్స్ కావచ్చు, లేదంటే ఇంట్లో బంధువులు కావచ్చు, మాతృవర్గం వారు కావచ్చు, పితృవర్గం వారు కావచ్చు, సహాయ సహకారాలతో తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా షేర్ మార్కెట్ వాళ్ళు ఏదైతే పెట్టుబడులు పెడుతున్నారో వాళ్ళు కూడా విశేషమైనటువంటి ధనయోగం రాబోతుంది వీళ్ళకి. భూగృహ యోగాలు, గృహయోగం ఏదైతే ఉంటుందో వీళ్ళు సంకల్పిస్తే చాలు తప్పనిసరిగా గృహయోగం కలుగుతుంది. దాంట్లో చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడతాయి.
కానీ వాటిని అధిగమించుకుని ముందుకు వెళ్తే మాత్రం ఈ జూన్ ఎండింగ్ లోపల, ఈ జూన్ మాసం లోపల తప్పనిసరిగా గృహయోగం, స్థలయోగం అనేది మాత్రం తప్పనిసరిగా విశేషంగా కలుగుతుంది వీళ్ళకి.
ఇప్పుడు ప్రయాణాలు ఏ విధంగా ఉంటాయండి వీళ్ళకి?
ప్రయాణాలు ముఖ్యంగా కొంచెం జాగ్రత్త అవసరం అమ్మ. ఇందాక మనం చెప్పుకున్నట్టు శిరోబాధ, నేత్రబాధ అని చెప్తున్నాను, హృద్రోగం అని చెప్తున్నాను.
అవును.
అతివేగం వల్ల ఎప్పుడూ ప్రమాదాలే, కానీ ఇలాంటి సమయాల్లో అంతకంటే అతివేగంతో ప్రయాణాలు చేయడం అనేది అస్సలు పనికిరాదని చెప్తాను. మీరు చిన్న ప్రయాణం ఇక్కడ దాకా వెళ్ళొద్దాం కదా అనుకుంటే కూడా దాంట్లో కూడా ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ చిన్న చిన్న ప్రయాణాలు చేసుకుంటూ దూర ప్రయాణాలు మానేసి అవసరమైతే చక్కగా బస్సులోనూ ట్రైన్లోనే వెళ్ళండి తప్పితే ఈ కార్లలో ప్రయాణాలు చేసి సెల్ఫ్ డ్రైవింగ్లు చేసుకొని ఇట్లాంటి వాటితో ప్రాణాల మీదకి తెచ్చుకోవడం మాత్రం చేయొద్దనే చెప్తాను.
గురుగారు, ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
వివాహ ప్రయత్నాలు కూడా సానుకూలంగా ఉంటుందమ్మా తప్పనిసరిగా. వీళ్ళకి నిజంగా ఓ మాట చెప్పాలి అంటే సుందరమైనటువంటి అందమైనటువంటి అబ్బాయి, అందమైనటువంటి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి దొరికేటువంటి అవకాశాలు, మంచి సద్గుణ సంపన్నులు దొరికేటువంటి అవకాశం, అలానే ఎలాంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొనేటువంటి ధైర్యం కలిగినటువంటి లైఫ్ పార్ట్నర్ దొరికేటువంటి సమయమే ఈ జూన్ మాసం మీన రాశి వాళ్ళకి. అంటే అలాంటి సంబంధాలు వస్తాయి. ఎన్ని సమస్యలు వచ్చినా కూడాను ఏదో మెంటల్ డిప్రెషన్కి వెళ్లకుండా, వదిలేయకుండా, ఈ బ్రేకప్స్ ఇట్లాంటివి లేకుండా సంపూర్ణంగా ఎన్ని బాధలు వచ్చినా ఆత్మవిశ్వాసంతో ముందుకు తీసుకువెళ్ళగలిగినటువంటి తోడు వీళ్ళ జీవితంలోకి రాబోతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
అంటే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి?
కోర్టు సమస్యలు కూడా బాగానే ఉంటుందమ్మా. యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది, కానీ తప్పనిసరిగా వీళ్ళకే విజయం అనేది చేకూరుతుంది సంపూర్ణంగా. ఎంత యుద్ధం జరిగినా చివరికి వీరికి అనుకూలంగానే తీర్పు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి దాని గురించి కూడా ప్రశాంతంగా ఉండవచ్చు.
గురుగారు, ఈ రాశి వారికి సంబంధించిన పరిహారం అంటూ తెలియజేస్తారా?
తప్పనిసరిగా అమ్మ. మీనరాశి వారికి ముఖ్యంగా రాహుగ్రహస్థితి, కేతుగ్రహస్థితి కొంచెం బాగాలేదని చెప్పాం మనం. కాబట్టి ప్రతి శనివారం నవగ్రహ ఆలయం ఉన్న ఆలయానికి వెళ్ళి రాహుగ్రహానికి మినుములతో, కేతుగ్రహానికి ఉలవలతో అష్టోత్తరం చేయించండి. అష్టోత్తర పూజ చేయించేసి ఒక కొబ్బరికాయ నివేదన పెట్టి రాహుగ్రహానికేమో బూడిద రంగులో ఉండేటువంటి వస్త్రం, కేతుగ్రహానికేమో చిత్రవర్ణం అంటే మిక్స్డ్ కలర్స్ అంటే అన్ని కలర్స్ డిజైన్ డిజైన్గా ఉంటుంది కదా, అలాంటి వస్త్రం అలా కేతుగ్రహానికి సమర్పించి ఉలవలతో కేతువుకి, మినుములతో రాహుకి అష్టోత్తరం పూజ చేసి కొబ్బరికాయ నివేదన పెట్టి నవగ్రహాలకి ఒక 27 ప్రదక్షిణాలు చేసి అక్కడ ఉండేటువంటి ప్రధాన ఆలయం ఏదైతే ఉంటుందో ఆలయానికి ప్రదక్షిణాలు చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని రావడం ద్వారా తప్పనిసరిగా వీళ్ళకు ఉండేటువంటి సకల సమస్యలు తొలగిపోతాయి.
అవును.
వివాహం అవుతుంది, ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి, అలాగే వ్యాపారం బాగుంటుంది, వృత్తి బాగుంటుంది, విద్య బాగుంటుంది, విదేశీ యానాలు బాగుంటాయి.
ఆ ఒక్క పరిహారం చేయడం వల్ల, ఆ ఒక్క పరిహారం చేయడం
ప్రయాణాలు జాగ్రత్త వహించడం అమ్మ ఈ ఒక్క పరిహారం చేయడం ద్వారా తప్పనిసరిగా సానుకూలంగా మారడానికి మంచి అవకాశాలు ఉంటాయి.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.